సల్కం చేరు ఫాతిమా కాలేజ్ అసద్ది వైసి అన్న తమ్ముళ్ళు ఒక చెరువుని కబ్జా చేసి ఒక కాలేజ్ వాళ్ళు కట్టినారు ఎన్నో చెరువులు కబ్జా అయినది ఆ చెరువులని కాపాడడానికి హైడ్రా తీసుకొని వచ్చినారు ఆ హైడ్రాకి కమిషనర్ రంగనాథన గారికి చేసినారు ఇవాళ రంగనాథ్ గారు ఏ విధంగా ఈ స్టేట్మెంట్ ఇస్తున్నారంటే ఓవైసీ కాలేజ్లో ఎంతోమంది పేదలు చదువుకుంటారు ఎంతోమంది పేదలు స్టూడెంట్స్కి ఉపాధి దొరుకుతుంది అది డిమాలిష్ చేయాలా వద్దా ఆలోచన చేస్తున్నారు రంగనాథ్ గారికి ఒక మాట అడగాలనుకుంటున్నాను హైడ్రా వచ్చిన తర్వాత ఎన్నో పేద కుటుంబాలకి రోడ్డు పైన మీరు తీసుకొని వస్తారు పక్కా కానీ మూసి పక్కా కానీ ఎన్నో ఇల్లుల్ని మీరు పలగొట్టినారు డిమాలి చేసినారు అప్పుడు ఎంతోమంది పేద కుటుంబం రోడ్ పాలవుతుంది అప్పుడు మీకు బాధ కనబడలేదా ఇవాళ కాంగ్రెస్కి ఎంఐఎంకి చాలా మంచి దోస్తాన అయింది దాని గురించే మీరు ఆ ఫాతిమా కాలేజ్ని మీరు డిమాలిష్ చేస్తలేరు అది మేము అనుకుంటున్నాం మీరు ఎట్టి పరిస్థితిలో రంగనాథ్ గారు ఫాతిమా కాలేజ్ని డిమాలిష్ చేయాలి లేకపోతే నేను ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా ఆ ఫాతిమా కాలేజ్కి గవర్నమెంట్ కబ్జా చేసుకోండి గవర్నమెంట్ కాలేజ్గా మారండి అది చేస్తే చాలా బాగుంటుంది ఇంకోటి భారతీయ జనతా పార్టీకి మా యొక్క కొత్త ప్రెసిడెంట్ రామ్ చంద్రరావు గారు వచ్చినారు ఒక మంచి అడ్వకేట్ రామచంద్రరావు గారికి నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నా చాలామంది బీఆర్ఎస్ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ డమ్మి డమ్మి అన్నారు మీకు మీరన్నారు నేను డమ్మి కాదు నేను మమ్మీ నేను డైడీ అని ఒక మంచి కామెంట్ మీరు చేసిన ఇప్పుడు ఒక మంచి పని ఇవ్వాలనుకుంటున్నాను మా రామ్ రావు గారికి ఒక అడ్వకేట్ బృందం పెట్టి హైకోర్టులో ఒక పిటిషన్ వేసి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఫాతిమా కాలేజీని మీరు డిమాలిష్ చేపిస్తారని ఆ నమ్మకంతో నేను మీకు రిక్వెస్ట్ చేస్తాను